పరలోక రాజ్యము ఇక్కడ మనము అనుభవిస్తాం. ఇక్కడ అనుభవిస్తే పరలోక రాజ్యము, పరలోక రాజ్యం మనము అడుగు పెట్టగలము. ఆ రాజ్యం ఎలాగుంటుంది? అక్కడ దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు. ఆ ఎల్లప్పుడూ మన ప్రభువుని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఎల్లప్పుడూ ఆయన ఆరాధిస్తూనే ఉంటాం. ఆ ఆరాధన ఇక్కడ పరలోక రాజ్యము ఈ భూలోకములో నువ్వు అనుభవించాలా. అప్పుడు అనుభవిస్తే నీ చింత దిగులు అన్ని తొలగిస్తాడు. ఇక్కడ దేవుడు బ్లెస్ చేస్తాడు, ఇక్కడ మల్టిప్లై చేస్తాడు. దేవుడు అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని ఇక్కడ అనుభవిస్తావు, ఈ భూలోకములో నువ్వు అనుభవిస్తావు. ఆ పరలోక రాజ్యం కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఈ చింత దిగులు అన్నీ తొలగిస్తాడు. ఒక్కసారి మీరు ఒక గమనించండి, ఆకాశ పక్షులు చూసినప్పుడు విత్తవు కొయ్యవు, వాటిని పోషించే.